Telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాల మేరకు విద్యుత్ వినియోగదారులతో ప్రత్యక్ష సంబంధాలను మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాయి.
ఫ్రీ
దాదాపు 83 లక్షల మంది విద్యుత్ వినియోగదారుల వద్దకు విద్యుత్ అధికారులు ఈ కార్యక్రమం ద్వారా వెళ్లనున్నారు. నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో కూడిన లేఖను గృహజ్యోతి లబ్ధిదారులకు, వ్యవసాయ విద్యుత్ వినియోగదారులకు అందజేస్తున్నారు. ఈ లేఖలను టీజీఎస్ పీడీసీఎల్, టీజీఎన్ పీడీసీఎల్ అధికారులు స్వయంగా వినియోగదారుల గృహాలను సందర్శించి అందజేస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా మొత్తం 52,82,498 మంది గృహజ్యోతి లబ్ధిదారులు, 30,03,813 మంది వ్యవసాయ విద్యుత్ వినియోగదారులు లేఖలను అందుకుంటున్నారు. ఈ కార్యక్రమం ద్వారా వినియోగదారులు, అధికారుల మధ్య ప్రత్యక్ష అనుసంధానం ఏర్పడి భవిష్యత్తులో మరింత పారదర్శకంగా, వేగవంతంగా సేవలు అందించడానికి అవకాశం కలుగుతుందని అధికారులు తెలిపారు.
డిప్యూటీ సీఎం గారు కూడా
గవర్నమెంట్ 200 యూనిట్స్ వరకు ఫ్రీ అయితే ఎవరికైతే ఇస్తున్నారో మనకు అప్రాక్సిమేట్లీ బాపూజీ నగర్లోనే ఎన్ని 200 houses, 200 houses ఫ్రీగా లబ్ధి పొందుతున్నారు. సో ఈ రేవంత్ రెడ్డి అన్న గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్ గారికి, ఈ సహకారం చేసిన మన కరెంట్ ఆఫీస్ ఏఈ గారికి, మన కార్మికుల ఏడీ గారికి అందరికీ ధన్యవాదాలు.
సో ఫ్రీ కరెంట్ వల్ల అయితే మాకు చాలా లాభాలు ఉన్నాయండి. బేసిక్లీ అవి ఎక్కడో ఒక చోట అయితే అవసరం పడుతుంది. And thank you for the government.
Voice record.
ఉచిత కరెంట్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి thank you. ఉచిత కరెంటు డబ్బులు పైసా ఉపయోగపడుతుంది.
భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు కూడా తోడుండే అన్ని ప్రతి కార్యక్రమం అంతా బాగా చేస్తున్నారు. కావున అందరూ ప్రజలందరూ గమనించాలి. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నందుకు ప్రభుత్వానికి అందరూ రుణపడి ఉండాలి. కాబట్టి కావున మా ప్రభుత్వానికి అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. ఈరోజు ఈ డిపార్ట్మెంట్ కూడా మంచి సర్వీస్ చేస్తుంది కాబట్టి అందరికీ thanks అని చెప్పేసి వీళ్ళకందరికీ చేస్తాం. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
శుభాకాంక్షలు. మీకు సంక్రాంతి
Okay, thank you, thank you.